యాక్టింగ్ చూడు అసలు.
పోతున్నావా? అయ్యో అయ్యో అయ్యో. హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our YouTube channel DeRe Diaries. నా పేరు రేణుక. మేము ఉండేది యూఎస్లో. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో చూస్తున్నారు కదా, ఇంత చక్కగా రెడీ అయ్యాను అంటే ఇది నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్. వీడియో పోస్ట్ చేయడానికి కొంచెం టైం తీసుకున్నాను, బట్ వీడియో అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మిస్ చేయకుండా అందరూ కంప్లీట్ వీడియో చూడండి. మా పెళ్ళయ్యాక వచ్చిన ఫస్ట్ వరలక్ష్మి వ్రతం ఇది. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మేబీ ఇండియాలో ఉంటే ఇంకొంచెం బాగా చేసుకునేదాన్నేమో.
మేబీ
ఇక్కడ జస్ట్ మార్నింగ్ లేవగానే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజకు కావాల్సిన ఐటమ్స్ ఇంకా ప్రసాదాలు అవన్నీ ప్రిపేర్ చేసుకొని దేవుడి దగ్గర పెట్టుకొని నీట్గా మంచిగా పూజ చేసుకున్నాను తృప్తిగా.
పూజ
నాకు ఇదే ఫస్ట్ టైం కాబట్టి అంతగా తెలియదు, బట్ తెలిసినంతలో నా వరకు నేను బాగా చేసుకున్నాను. సో నా డే ఎలా అయిందో చూసేయండి. ఇంట్లో పూజ అయితే అయిపోయింది. ఇక్కడ దీపు కూడా ఆఫీస్ నుంచి ఈరోజు కొంచెం త్వరగానే వచ్చాడు. ఎందుకంటే విద్య అండ్ సృజన అక్క వాళ్ళు ఇన్వైట్ చేస్తుండే, అక్క వాళ్ళు వ్రతం చేసుకున్నారు, Vayanam ఇవ్వడానికని పిలిచారనమాట. సో మేమందరం కలిసి అక్కడికి బయలుదేరుతున్నాము. యాజ్ యూజువల్ మీకు తెలుసు, మాది సేమ్ గ్యాంగ్, మేమే వెళ్తున్నాం మళ్ళీ. నేను, దీపు, కీర్తి అండ్ శివ, మేము నలుగురం కలిసి విద్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎండ అయితే అసలు మామూలుగా లేదు ఇక్కడ, ఇండియాలో కన్నా ఎక్కువే ఉంది అనిపిస్తుంది ప్రజెంట్. మాకు ఇక్కడ నుంచి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అది కాకుండా ట్రాఫిక్ కరెక్ట్ మేము స్టార్ట్ అయిన టైంలోనే బీభత్సంగా ఉండే అసలు ట్రాఫిక్, ఎండ ఈ ఎండలో అసలు.
సరిపోయింది మాకు
బట్ ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి ఏం చేయలేము. విద్య వాళ్ళ ఇల్లు మాకు కొంచెం లాంగ్ అనే చెప్పాను కదా, లాస్ట్ టైం నేను నైట్లో వీడియో తీసాను. బట్ ఇప్పుడు డేలో వెళ్తుంటే సీనరీస్ అయితే అసలు మామూలుగా లేవు.
బట్
చూస్తున్నారు కదా, ఈ వ్యూ చూడడం అయితే అసలు ఇంకా చాలా బాగుండే. ఇలాంటి ప్లేసెస్ చూడగానే ఫస్ట్ మనకైతే రీల్స్, ఫొటోస్ ఇవే గుర్తొస్తాయి కదా. మాటల్లోనే విద్య వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చేసాము. చూసారా సన్ ఎంత బాగా కనిపిస్తుందో. సన్ ఈ వ్యూ అన్ని నేను ఒక్కదాన్ని చూస్తే ఎలా మీకు కూడా చూపించాలని చూపిస్తున్నాను. ఇక్కడ ఇవన్నీ వచ్చేసి ఇండివిజువల్ హౌసెస్ అన్నమాట. ఇక్కడ ఒక్కొక్క ప్లేసెస్లో ఒక్కొక్క టైప్ ఆఫ్ హౌసెస్ ఉంటాయి. మేముండే చోట ఒకలా ఉంటాయి, ఇక్కడ ఒకలా ఉంటాయి. సో విద్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము.
అక్క వాళ్ళ వ్రతం అయితే అయిపోయింది. చాలా బాగా డెకరేట్ చేశారు అసలు. నేను రాగానే ఒకసారి మంచిగా దండం పెట్టుకొని అమ్మవారికి మంచిగా మొక్కుకున్నాను. నాకైతే ఇంట్లోకి వచ్చి అమ్మవారిని చూడగానే చాలా బాగా అనిపించింది. ఇండియాలో మా పెళ్ళప్పుడు చూసానంటే తర్వాత మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను ఇవన్నీ ట్రెడిషన్స్ అన్నీ. అక్క మంచిగా పసుపు కలిపి మాకు పెట్టుండే, చాలా బాగా అనిపించింది. అండ్ ఈరోజు అక్క దగ్గర వాయనం తీసుకోవడానికి వచ్చాము మేము, అక్క వ్రతం చేసుకుంది కాబట్టి.
లేదు, దీనికి అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ తీసుకోవడం కష్టం నేను దాని నుంచి.
ఇగో మీ తాతయ్య ఉన్నారా? డాడీ వాళ్ళ లేదా? అమ్మ మమ్మీ వాళ్ళ
కొంచెం అరచితే. ఎస్,
నేర్పియాలి ఇట్లాంటివి. పొద్దుగాల నుంచి ఏం ముచ్చట పెట్టినావు?
ఎగ్జాక్ట్లీ. టీవీఎస్.
నువ్వు ఎక్కడ?
నాకు బేసికల్‌గా వాయనం కూడా తెలీదు. విన్నాను కానీ నేను తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం. సో, నాకు ఎలా ఏంటి అని ఏమీ తెలీదు. అందుకని ఏం చేయాలి అని అడుగుతున్నా నేను. నవ్వుతున్నారు అందరూ.
నా వీడియో నాకు వీడియో కడ్డొస్తున్నారు.
అయ్యో అసలు ఇద్దరు బాగా లైట్.
అరే, నేను వీడియో తీయలేదు.
ఏ it's okay, నిజంగా పెడతారు.
సరే, హ్యాపీ ఉండు, లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంచు. నువ్వు తీసుకో, నేను నీది ఆంటీ బ్లెస్సింగ్.
హ్యాపీగా హ్యాపీ. ఎక్కువ చెప్పడం మాట వినలేదు.
నీకెందుకు రా లేదని చెప్తా.
ఉత్తగా ఏడ్చినట్టు కాదు, మంచిగా బ్లెస్సింగ్.
కాదు శివ, సంతోషంగా ఉండు, సంతోషం ఉంచు.
అటు ఆహా, అటు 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 ఉండు. ఆ. నువ్వు ఇటు ఉండరా.
కమ్మి కమ్మిస్తే కమ్మిస్తే ఓకే.
నన్ను ఇటు ఇటు ఇటు. ఏ ఏ ఏ.
ఎవరు?
ఎవరు
ఒక్క నిమిషం తీగ తింటా.
వన్ టూ త్రీ చెప్పు.
వన్
ఏం తీసుకో?
ఫుడ్.
ఓ
ప్రసాద్.
ఆ బాటిల్ అనేది తీస్తుంది, గ్లాస్ బాటిల్.
ఆంటీ ఏమేం చేశారు? పులిహోర,
నాకు ఎవరు
పులిహోర, రవ్వ కేసరి, పూర్ణం.
ఒకటేసారి గ్రూప్ ఫోటో
పూర్ణాలు ఫేవరెట్.
తర్వాత అందరం దిగుదాం.
ఇవన్నీ ఆంటీ చేశారు.
అన్నీ వాడు ఎప్పుడు చూద్దాం? అసలు ఇంటికి వద్దా? పెద్ద
ఇక్కడ ఇక్కడ నిలబడి ఇట్లా మీరు మూడు గంటలు
తాతకి చెప్పు, తాతకి నీకేమొచ్చో చెప్పు. తాత మంచి
వీడియో కూడా బాగా చెప్తాను.
కొత్త కొత్త ఫోన్ వచ్చాక చెప్పు తీసుకుంటా.
ఇంకా మిగిలింది మిగిలిపోయింది, మర్చిపోయినావా? మిగిలిపోయింది.
In my life.
Yeah
స్మైరా, స్మైరా, గాయత్రి, స్మైరా, గాయత్రి మంత్రం చెప్పొచ్చు కదా?
సరే ఇక్కడ ఉంటే పాడు.
గాయత్రి మంత్రం చెప్పు.
చెప్తుంటే మీరు డిస్టర్బ్ చేస్తున్నారు.
చదువుతుంది. శుక్ల అంబరం ధరం విష్ణు పాడు నాన్న.
ఫ్రైడే రోజు సాయంత్రం స్కూల్కి తీసుకెళ్ళి
అదొకటి పాడేసి.
విద్యాంకులు తీసేసుకుంటున్నాడు చెప్పట్లేవని.
అయ్యో, విద్యా అంకుల్కి వెళ్ళిపోతున్నాను.
తీసుకుంటున్నా.
నువ్వు స్మైల్ చెప్తుంది, స్మైల్ చెప్తుంది.
వద్దు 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 వద్దు, పాడుతుంది.
పాడుతుంది, ఏ లేదు చెప్తుంది.
అగజానన చెప్పు నాన్న. గజానన
మహేశం అనేకదంత
భక్తాన.
ఏకదంతాయ ముపాస్మయ.
గుడ్ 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 గుడ్.
ఇప్పుడు నాకైతే తెలియదు చాక్లెట్.
ఇప్పుడు మాత్రం మోసం చేయొద్దు, చాక్లెట్ ఇవ్వాలి, మోసం చేయొద్దు.
మమ్మీకే తెలియాలి.
నీట్గా అమ్మమ్మ కూడా చూస్తుంది.
ఇప్పుడు పాడు. యా అరే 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 సరే సరే చెప్పు.
నువ్వు కూర్చో తల్లి.
సరే అక్క వస్తుంది.
ఓకే, ఇంకా పాడు.
చెప్పు ఇప్పుడు చెప్పాలి.
స్మైల్ శ్రీరామరామ,
శ్రీరామ రామ చెప్పు.
మీరిద్దరు గుసగుసలు చెప్పరా.
శ్రీరామరామ చెప్పు, శ్రీరామరామ.
పాడుతుంది పాడుతుంది.
నేనైతే పాపతో చాలా మంచిగా టైం స్పెండ్ చేసిన. అసలు ఎంత క్యూట్గా పాడింది కదా, పాప కూడా చాలా క్యూట్గా ఉంది. ఇక్కడ మేము బిస్కెట్స్, చాక్లెట్స్, గమ్మీస్ ఇస్తామని చెప్పి పాటలు పా శ్లోకాలు పాడిపిస్తూ ఉన్నాము. సగం శ్లోకం పాడి మధ్యలో చాక్లెట్ చాక్లెట్ అని క్యూట్గా అడుగుతుండే. లాస్ట్కి చాక్లెట్స్, గమ్మీస్ పేరుతో కిస్మిస్ తినిపించి ఊరుకోబెట్టాము. నాకు ఇలా చిన్నపిల్లలతో టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టము. ఎంతసేపు ఉన్నా బోర్ కొట్టదు అసలు. వాళ్ళతో టైం స్పెండ్ చేస్తున్నప్పుడు మనము ఒకసారి చిన్నపిల్లలం అయిపోతున్నట్టు అనిపిస్తుంది. సో అక్కడ సగం సేపు ఆ పాపతోనే కూర్చొని ఉన్నాను. ఒక శ్లోకం పాడు, తిందాం,
ఇది చూపిద్దాం
Okay.
నీకే ఇచ్చేస్తాను, ఓకేనా?
మమ్మీకి చూపిద్దాం. మమ్మీకి చూపిద్దాం ఏమో ఇచ్చింది కదా, అది చూపిద్దాం.
డీల్.
ఇంత బిగ్ చాక్లెట్
అరే మీ ముగ్గురు పింకేరా.
No no deal.
ఇంకో స్మైల్, Smile look at this. ఇంత బిగ్ చాక్లెట్ వస్తుంది నీకు.
అవి చూడు చూడు నా పాట.
మొత్తం శ్లోకాస్ అన్ని చెప్పేసేయాలి.
పాడుతుంది ఇప్పుడు పాడుతుంది ఇక.
Okay,
Come on, one, two, three, go.
Okay, come on, go.
Smaira, Smaira, Smaira,
Smaira.
Yes, start.
Smaira.
ఇంకా పాడుతుంది, ఇంకా పాడుతుంది. మేము ఇచ్చేసేనా? ఇది ఇచ్చేసేనా? విద్యాంకులు ఇచ్చేసేనా? నీకు వద్దా?
అరే ఆ రోబో
శ్రీరామ రామ రామతి మనురామి సహస్రరామ తతుల్యం రామ రామ వరానన.
పద్మాకం చెప్పు.
నీకు వచ్చారు.
వక్రతుండాయ గౌరితనయాయ ధీమహి గజేశనాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
Good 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 good.
Good job. నువ్వు దగ్గరకు వచ్చి వీడియో తీసి దూరం వెళ్ళి మళ్ళీ దగ్గ- అట్లా రావాలి నాకు. Zoom in, zoom out.
Okay,
నువ్వు దగ్గర రావాలి, ఫోటో కెమెరా జూమ్ ఇన్.
చేస్తున్నా, జూమ్ చేస్తున్నా.
మనకి ఏ చిన్న ఈవెంట్స్ అయినా కానీ ఫోటోస్ ఈవెంట్స్ అనేది పక్కా ఉండాల్సిందే కదా. ఎస్పెషల్లీ ఇంకా గర్ల్స్ ఉన్నారు అంటే వాళ్ళ హడావిడే వేరుంటుంది. మనం అమ్మాయిలం రెడీ అయినప్పుడు ఆ హంగామా ఇంకా చాలా ఉంటుంది కాబట్టి ఫోటోస్ తీసే వాళ్ళకి తప్పదు. సో ఇక్కడ నేను, కీర్తి అండ్ సృజన అక్క స్టార్ట్ చేసినాం ఫోటోస్. తర్వాత ఇంకా అందరం అలా కపుల్స్ వచ్చేసినాం. నాకు తెలిసి రెగ్యులర్‌గా మన వీడియోస్ చూసే వాళ్ళకి ఈ వీడియోలో ఉన్న వాళ్ళందరూ పర్సన్స్ అందరూ తెలిసే ఉంటుంది. బట్ అయినా కొత్తగా చూసే వాళ్ళకి మళ్ళీ ఇంకోసారి పరిచయం చేస్తున్నాను. ఇక్కడ మాట్లాడేది పింక్ కలర్ శారీలో ఉంది నేను అండ్ నా పక్కన దీపు అండ్ పక్కనే Shiva and Keerthi and violet colour శారీలో ఉంది సృజన అక్క అండ్ పక్కన విద్య అండ్ విద్య వాళ్ళ మమ్మీ డాడీ పక్కనే. మాకు ఇలా అందరం ఒక చోట కలవడం అనేది అసలు చాలా హ్యాపీగా ఉంది. అందరం బాగా టైం స్పెండ్ చేసినాము. ఎంత కాదన్నా ఇక్కడ దూరంగా ఉంటున్నప్పుడు ఫ్యామిలీని డెఫినెట్‌గా మిస్ అవుతాము. బట్ ఇలా అందరం కలిసినప్పుడు ఆ కొంచెం ఫీలింగ్ అనేది తగ్గుతుంది. కాబట్టి అప్పుడప్పుడు ఇలా మీటప్స్ ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుంది.
అందరూ మీరు కూడా రండి. అందరూ గ్రూప్.
ఓకే, లేకుండదు.
నాకు అక్షింతలు అంటే చాలా ఇష్టం అసలు. అందుకని అవి చూసుకుంటూ ఉన్నాను. అండ్ ఆల్మోస్ట్ వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. కొంచెం కొంచెంగా ఖాళీ అవుతుంది. మేము ఇంకా వేరే దగ్గరికి వెళ్ళేది ఉంది. వాళ్ళందరినీ నేను ఫస్ట్ టైమే కలుస్తున్నాను. అండ్ కీర్తి అక్క వీళ్ళందరికీ ఆల్రెడీ తెలుసు. నేను మాత్రం ఫస్ట్ టైం మీట్ అవుతున్నాను. సో మేమందరం కలిసి నెక్స్ట్ ఇంకొక ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. తన పేరు సాయి.
ఇది లేదు, ఆడ ఐదు నిమిషాలు అటు వెళ్ళిపోదాం. గుడ్డకారు లేరు అరే, ఎందుకు ఇద్దరు కాడికి అంటే గుడ్డకారు.
ఇప్పుడు మాత్రం లేడీస్ అందరం ఒక కార్లో కూర్చొని వెళ్తున్నాము. విద్య డ్రైవ్ చేస్తున్నాడు. నేను నార్మల్‌గా విద్య వాళ్ళ ఇల్లే చాలా లాంగ్ అని ఫీల్ అవుతుంటాను. కానీ ఇప్పుడు వెళ్ళే ఇల్లు ఇంకొక వన్ అవర్ ఉంది ఇక్కడ నుంచి. ఇప్పుడు టైం నాకు తెలిసి ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది అనుకుంటా. ఈ టైంకి ఇప్పుడు లైట్‌గా అలా చీకటి అవుతుంది.
సో ఫైనల్గా వన్ అవర్ ట్రావెల్ చేసి సాయి వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. రాగానే ఎంట్రన్స్లోనే స్టార్టింగ్ ప్లేస్లో అమ్మవారిని పెట్టారు. ఇలా అమ్మవారిని చూసినప్పుడల్లా అదో తెలియని ఫీలింగ్. అండ్ ఇది వచ్చేసి సాయి వాళ్ళ ఇల్లు. తిను సాయి. ఇక్కడ మళ్ళీ సేమ్ అందరం మళ్ళీ వాయనం తీసుకుంటున్నాము. ఈ వరలక్ష్మి వ్రతం రోజు అమ్మాయిలు చిన్న పెద్ద అని ఏమి ఉండదంట. ఈ రోజు ఇంటికి వచ్చిన ఏ ఆడపిల్ల అయినా కానీ లక్ష్మీదేవితో సమానం అని అంటారు. సో అందుకని చిన్న పెద్ద అని ఏం లేకుండా వ్రతం చేసుకొని వాయనం ఇచ్చేటప్పుడు తీసుకునే ప్రతి అమ్మాయి లక్ష్మీ అమ్మవారితో సమానం అనేసి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకుంటారంట. ఇది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి నాకు ఇప్పుడే తెలుసు. సో ఇది ఇలా వ్రతం చేసుకునే వాళ్ళకి లేదా చాలా మందికి తెలిసే ఉంటుంది, బట్ నాలాగా తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు కదా అని చెప్తున్నాను.
మేమైతే ఈరోజు మార్నింగ్ నుంచి ప్రసాదాలు తింటూనే ఉన్నాము. బట్ ఎంత తిన్నా కానీ ప్రసాదాలు అనేవి అసలు బోరే కొట్టవు కదా. అలానే మనం ఎలానో రోజు తినం కాబట్టి పెట్టినవన్నీ మంచిగా తింటూ ఉన్నాను నేనైతే. ఇప్పుడు మళ్ళీ ఇంకో ప్లేస్కి వెళ్తున్నాము. తనని కూడా నేను ఫస్ట్ టైం మీట్ అవుతున్నాను. తన పేరు వచ్చేసి శ్రావణి. ఈరోజు అసలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత తిరుగుతాననేసి. మేబీ ఇండియాలో ఉన్న ఇంత తిరిగేదాన్ని కాదేమో ఈరోజు.
ఫోటో ఫోటో చూద్దాం.
ఫోన్ లేదు.
మన ఫెస్టివల్స్ అన్నీ ఇక్కడ చాలా బాగా అవుతాయని విన్నాను. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళే ఇల్లు కూడా చాలా డిస్టెన్సే ఉంది. బట్ ఇంకా వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాము.
లాస్ట్
కాదు, లాస్ట్ పట్టుకో అన్న.
బ్రో చూసారా చూసారా వీడియో? పాపని పాపని మీరు ఇలా కదా అంతలా ఫ్రెష్ ఫ్రెష్గా ఉన్నారు.
ప్రదీప్ భగవాన్.
హ్మ్.
నీ మొక్కల నీ మొక్కల నీ మొక్కల
యాక్చువల్గా అయితే వేరే టైంలో చిన్న వాళ్ళకి మొక్కం, ఈ రోజు ఎక్కువ.
ఆ పెళ్ళి.
Let's go to ice cream.
Let's go to my home.
Let's go get ice cream.
అక్కడికి ఇక్కడ కాదు, కూర్చొని టీవీ చూస్తున్నాం.
అడుగు అలే, don't cry. You ask అత్త అత్త. Charging అయిపోయిందా? చేంజ్ చేయాలి.
బెండకాయలు, దోసకాయలు, పాల పాలకూరలు.
మన ఫార్మింగ్ బిజినెస్ చూపిస్తున్నాం బ్రో.
బీరకాయలు, దోసకాయలు, టమాటాలు.
ఏంటేంటిది ఇది? టమాటోనా ఇది?
అది టమాటో.
నైట్ పట్టు.
ఇది గోంగూర అంటే.
అది బీరకాయ.
ఇది గోంగూర.
ఇది గోంగూర.
ఓ ఓ ఓ ఓ ఇది
ఇది సొరకాయ. సొరకాయ, అది బీరకాయ.
ఎన్ని పెట్టినారు?
ఇది కూడా బీరకాయ ఇక.
ఆ, ఇది బీరకాయ. మొత్తం అది
ఇది కూడా అన్ని హైబ్రిడ్ ఉన్నట్టుంది.
కాకరకాయ కూడా ఉంది.
ఇది కాకరకాయ కూడా. పాలకాయ.
ఇంకా ఇది కాకరకాయ, కాకరకాయ. ఇది బీరకాయ.
నెక్స్ట్ ఇయర్ ప్రాజెక్ట్
ఆరు నుంచి ఆరు దాకా తర్వాత ఇయర్
లేదు, నెక్స్ట్ ఇయర్ మొత్తం ఇక్కడ నుంచి
పూత వచ్చింది కదా.
ఏం కాదు, కూరగాయలు పెట్టిన అవసరం లేదు.
అదే ప్లాన్.
అదే ప్లాన్.
అదంతా చేసి సన్ రూమ్.
డాన్సింగ్ డాన్సింగ్. ఇంకోటి వచ్చిందంటే రీమిక్స్ ఈ మధ్యలో, జామ చెట్టు కాస్తాయి జామ జామ చెట్టు.
వాళ్ళకి వాళ్ళకి సపరేట్, మనకేం స్టాక్ పాయింట్ అయ్యి వేసుకోవాలనుకుంటే మీ అమ్మ అన్న వేసుకోవే, షూ వేసుకో. అరే ఒక అడ్రస్ పెట్టరా, ఫోర్ సెవెన్.
ఫైనల్లీ అందరినీ మీట్ అవ్వడం అయిపోయింది. ఈరోజు అనుకోకుండానే చాలా మందిని కలిసాం అసలు. మ్యారేజ్ అయ్యాక నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ వరలక్ష్మి వ్రతం అయితే చాలా బాగుంది. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ ప్లేస్లో ఇంత బాగా అవుతుంది, ఇంతమందిని కలుస్తాను, ఇంత మంచిగా చూస్తాను అనేసి అసలు అనుకోలేదు. బ్యాక్ ఇంటికి వెళ్తున్నాము. మధ్యలో హ్యాష్ ట్యాగ్ ఇండియా అంట. దీపు అండ్ శివాకి ఏదో కావాలని వెళ్ళి తెచ్చుకుంటున్నారు.
వస్తున్నారు వస్తున్నారు. ఈ విండో దించొచ్చు.
హ్మ్. చూడు. ఇక్కడ ఇక్కడ. ఆయన ఫోటోలు తీసుకుంటున్నాడు. So, this is a day in U S. Varalakshmi Vratam రోజు. మా వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరిగింది. We all super happy. But అలానే చాలా అలసిపోయాము. రోజంతా తిరుగుతూనే ఉన్నాం కాబట్టి. ఇంకా ఎక్కడికి లేకుండా డైరెక్ట్ ఇంటికెళ్ళిపోతున్నాము. టైం కూడా ఆల్మోస్ట్ ట్వెల్వ్, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. సో, ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్‌లో మళ్ళీ కలుద్దాం. Bye bye.